సహనం ప్రతిబింబించేటువంటి స్కిట్ మన చీఫ్ విప్ గారు జీబీ ఆంజనేయులు గారి అధ్యక్షతన చాలా మంది ఎమ్మెల్యేలు పార్టిసిపేట్ చేస్తున్నారు ఇది సంగతి రావాలి సార్ వెంకటేశ్వరరావు ఏంటి రేపు ప్రోగ్రామ్స్ ఏంటో చెప్పు సార్ రేపు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్ ముందుగా ఆ స్మశానం ఒకటి ఓపెన్ చేయాలి సార్ పొద్దున్నే స్మశాన్ని పెట్టా తప్పదు సార్ ప్రజలు కోరిక ఏదో బిల్డింగ్ ఓపెనింగ్ ఇట్టడి పెట్టా ఎక్కడే సార్ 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 తప్ప సార్ ఎమ్మెల్యే గారు నమస్కారం నష్ట సార్ నమస్కారం అన్నారా సార్ కుమార్ రాజు గారు ఎంత ఆనందంగా రావడం మాకు ఎంత ఆనందం ఉండేది అసలు ఆ పర్సనాలిటీ రావడం మాకు సంతోషం అంటారు చాలా సంతోషం అంజలి గారు ఇంతకేంటి విశేషాలు అన్నగారు వెంకటేష్ కాఫీ టీ ఎమ్మెల్యే గారు కాఫీ బాబు కాఫీ కాఫీ ఎమ్మెల్యే గారు బాబా నాకు ఏం మర్యాదలు వద్దన్న గారు చిన్న అర్జెంట్ చిన్న అర్జెంట్ అయ్యో ఏం వద్దన్న గారు నాకు చిన్న అర్జెంట్ పని ఉండి వచ్చాను చెప్పండి ఏంటి మా నియోజకవర్గంలో మొన్న పెళ్ళి అయింది అన్నగారు పెళ్ళి అయితే ఐదు రోజులు అయింది పెళ్ళి అయ్యి అమ్మాయి ఏమో మా ఊరు అమ్మాయి అబ్బాయేమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం సమస్య ఏంటంటే వాళ్ళిద్దరి కలపండి అనగారు ఏమైంది ఏమి చెప్తాం అనగారు ఫస్ట్ నైటే పారిపోయాడు అనగారు ఏంటి ఫస్ట్ నైట్ పారిపోయాడు దానికి నేనేం చేయాలి ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయి తోటి కాపురం గారు మీరు దానికి నాకేంటి ప్లీజ్ గారు మన సీఎం గారేమో నలుగురు పిల్లలను కనాలి ముగ్గురు పిల్లలను కనాలి అంటున్నారు గారు మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు ఏమనుకోదు దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత వెంకటేశు సార్ ఆదేశాలు నలుగురు పిల్లలు సరే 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 సీఎం గారు చెప్పారు కాబట్టి కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత వహించమంటున్నావుగా నలుగురు పెద్ద మనుషులు పప్పించి మా వెంకటరెడ్డి సుబ్బారెడ్డిని చౌదరి గారి అందరిని పంపించి ఎట్టొకట్ట పెళ్లి కొడుకుని బతలాడి తీసుకొచ్చి పంపిస్తా ఆ నలుగురు పిల్లలు కనేట్టు మీరు చెప్పండి అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలన్నగారు నైతిక బాధ్యత పెళ్లి కొడుకు మీ ఊరోడు అలాగే సరే ఎమ్మెల్యే గారు మీరు అడిగారు మీ మాట కాదంటా మిత్రులు చాలా థ్యాంక్స్ అన్నగారు మంచి భరోసా ఇచ్చారు పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి చెప్పి మీ మీ

మన కార్యకర్తలు ఎవరో వచ్చారు చూడు చాలా మంది వచ్చినారు సార్ పిలుస్తాను సార్ పిలు పిలు తొందరగా కార్యకర్తలని వెయిట్ మాక ఎమ్మెల్యే గారు నమస్కారం సార్ ఏడు సుబ్బారెడ్డి బాగున్నావా నా పేరు వెంకటరెడ్డి అన్నా సరేలే వెంకటరెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి పట్టుకోన్నా ముందు అబ్బు మా అమ్మ చెప్పింది ఆ అద్దోళ్ల కడిగిపోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సినవి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా సరే పని ఉంటే చెప్పు తమ్ముడు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ అవుట్ కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ దేవుంది అలాగే ఎందుకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరుకుంటావురా ర్యాంకు ర్యాంకు రాలేదన్న ర్యాంకు రాలేదా పోనీ ఇంటర్మీడియట్లో ఎన్ని మార్కులు వచ్చాయి ఎంత పర్సెంటేజ్ నైంటీ పర్సెంటా నైంటీ ఫైవ్ ఆ కాదన్నా దేవో కోటా అన్న ఏదో కోటాలో సీట్ ఇస్తారంట కదన్నా ఆ ఏం కోటా డొనేషన్ కోటానా డొనేషన్ కట్ట ఇంతగా అదే పర్సెంటేజ్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు నైంటీ పర్సెంటా రెండు సబ్జెక్టులు పోయినాయి అంట ఏంది గురి అరే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంక్ రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పింటే కష్టం కుదరదు ఏమనుకోమాక అన్నా నువ్వు అనుకుంటే అయిద్దా అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ మన నారాయణ గారిది మందే కదా సార్ కాలేజీ ర్యాంక్స్ మందే మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్న ఎన్ఆర్ఐ కూడా మన ఆదే ఉంది అదేమంది ఆ అయితే అయితే ఏందిరా విజ్ఞాన్ ఒరిదన్నా విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారు ఇదిగ రన్ని మనప్పుడు మనవాడికి మన ఇవ్వకపోతే ఎట్టన్నా ఒక సీట కరెక్ట్ సార్ కరెక్ట్ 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 ఆనా చిన్న సిప్కొచ్చింది రా తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి బెరీటట్టాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ అప్ప ఇల్లా అన్న అన్నా అక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏ లేదురా తమ్ముడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్న వాడు ఒకటే మౌనంగా చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ సార్ అరే అయ్యా ఏమనుకో అనుకోబాకరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాల మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మావాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇంకా పాదయాత్ర లోకేష్ గారితో నడితే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ చేయాల్సిందే అనంటవా ర్యాంక్ వస్తే నీకు అడిగింది వస్తా నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అన్నా అనుమానం అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట అబ్బా కరెక్ట్ తమ్ముడు కాదన్నానా నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానిట్లేదు తమ్ముడు పార్టీ కోసం నిలబడతా అరే బాబులు సంస్కృతి వద్ద పెద్ద మళ్ళీ బాబులు అంటావరాకపోతే అబ్బా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీటు కుదరదురా నీ దండం పెడతా అంత బాగా అని చెబుతావు కన్నా పీడకు వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది ఆ పతి ప్రాణం దక్క అంటాడు చూడాయన కమధర్మ రాజు సావిత్రిని అట్టుందన్న నీ వారం తమ్ముడు సీట్ ఇప్పిలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా ఏమనుకో బాకెళ్ళి రా అదే రాత్రి నువ్వు ఎందుకన్నా సర్లేనా వత్తాయిగా ఎన్నాడో లేవు ఏడాదిలో వత్తాయిగా పంచాయతీ ఎలక్షన్లు కరెక్ట్ అవుగా మళ్ళీ మమ్మల్ని తొక్కుంటాను ఖచ్చితంగా ఖచ్చితంగా చూసుకున్నాం లేనా లెక్కలన్నీ ఖచ్చితంగా ఏంట్రా సార్ ఎలక్షన్లు సార్ పంచాయతీ ఎలక్షన్లు సార్ ఇగో ఇయ్యా నువ్వన్నా చెప్పాయ నేను చెప్తున్నాను సార్ నేనేం చేసినా నేను అంత కట్టపడ్డా ఈ చె ఈ చెబురు సార్ ఈ చెప్పులు చూడు బొక్కలు పడ్డాయి బొక్కలు అరిగిపోయినాయి అట్లా సార్ ఎమన్ తప్పుడు నువ్వు పార్టీకి పనిచేయలేదు అన్ననా నన్ను నాకు ఓట్లు వేయలేదు అన్ననా నా కోసం పనిచేయలేదు అన్ననా సీట్ ఇప్పిలేదు తమ్ముడు అన్న ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే ఓట్లు వేసావు తిరిగావు కష్టపడ్డావు మరి ఏం చేస్తావు ని ఇంకో నీ ఎమ్మెల్యే కట్ ఏమన్నాకి ఇస్తావా అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా ఫీజు ఎవరు కడతాను నువ్వు కడతా ఇత్త పో నీ దండం పెడతా సార్ లేనా చూద్దాంలే సార్ నాకు కూడా టైం వస్తుంది ఎప్పుడు మీ దినాలు అనడో మా దినాలు కూడా వస్తాయి కానీ అండి అరే తమ్ముడు అలాగ అరే తమ్ముడు సార్ వా సార్ మీరంత గొప్పలు సార్ ఏడు కొండగారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు తిట్లు సార్ పొగుడుతున్నాను సార్ మీ తెలివితేటలు చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా సమాధానం చెప్తున్నారు సార్ సార్ పెద్ద వస్తున్నారు సార్ పెద్దయినా రండి ఇందాక మీరు రండి రాముడు భీవుడు మా ఎమ్మెల్యే దేవుడు అన్నా ఎలా అన్నా అన్నా నాగయ్య బాగున్నావా నాకు గుర్తుపెట్టావా అసలు నిన్ను తొమ్మిది నెలలైంది అన్నా నేను నాగారని నాగన్నని అదే నాగయ పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి పెట్టారు అన్నా కాదు తమ్ముడు తెచ్చానన్నా ఇప్పుడు ఏం కావాలి తమ్ముడు చెప్పు ఏం కావాలి అన్నా చిన్న కోరిక చెప్పు చిన్న ఉద్యోగం అన్నా ఏంటి ఎవరికి మీ కొడుక మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది ఏం కావాలి ఊళ్ళో పోస్ట్ కాలేజీ ఉందన్నా తొమ్మిది నెలలు అమ్మాయి ఏం చదివింది టెన్త్ క్లాస్ అన్నా టెన్త్ క్లాస్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా అటు కాకుండా అయిందన్నా ఏం చేద్దాం ఎలక్షన్స్ కదా దానిమ్మిది తిరగడమే సరిపోయింది మనందరికి పెళ్ళాలకి పిల్లలకి తమ్ముడు టెన్త్ ఫెయిల్ హెచ్ఎం సీట్ అడుగుతున్నావు మొన్న నేను డిఎస్సి ఎగ్జామ్ పెడతామని చెప్పారు అసెంబ్లీలో ఆ డిఎస్సి ఎగ్జామ్ రాయాలా అందులో ర్యాంకు కొట్టాలా మళ్ళీ సీనియర్టీ వస్తే గానీ హెచ్ఎం పోస్ట్ రాదు సరే ఇంకోటన్నా ఇది చేయలేని తమ్ముడు ఏం అనుకోబాకే ఒక్కటన్నా సరే రారా ఎమ్మెల్యే నమస్కారం పెట్టు లేదు లేదు తమ్ముడు వద్దు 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 నమస్కారం పెట్టబాకా నాయుడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు సగం మిగతా నువ్వే ప్యాచ్ చేస్తావు అనుకో ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ లో రెండు ఉంటాయే ఎస్పీ ఎస్పీ ఎన్ని వద్దు ఎస్పీ కొట్టాలి అరే మన అనితమ్మ గారు అనంతమ్మ గారి చెప్పి అన్నది అనంతమ్మ మాట తప్పకూడదు మాట చెప్పకూడదు అన్న పెద్ద సిక్ వచ్చింది డిగ్రీ పాస్ కాలేదు ఎస్పీ పోస్ట్ అంటే దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు అర్థం చేసుకో ఆ ఎగ్జామ్స్ పాస్ కావాలా ఐపీఎస్ అవ్వాలా అప్పుడు కానీ ఎస్పీ అవడు ఏమయ్యా ఏం చెప్తాను సార్ అవకాశం అవుతారు సార్ సార్ అనుకుంటే అయిపోతుంది సార్ అన్నా మావాడు ఆరు అడుగులు ఆ తొంభై కేజీలు బరువు అప్పు పోలింగ్ బుద్ధి ఏజెంట్ అన్నా అయినా కుదర ఎస్పీ ఇస్తా అన్న కర్ర తీసుకొని మళ్ళీ మీ ఎలక్షన్ కి చూడు మళ్ళీ పని చేస్తాడన్నా నీకు ఓటు నీకు చేశానన్నావు కాదన్నా నేను ఇది మాత్రం చేయలేను తమ్ముడు ఎస్పీ లేను ఒకటే అడుగుతా అన్నా నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారం ఏందో చంద్రబాబు గారిని అడుగుతా గానీ అన్న నువ్వు ధైర్యంగా ఏలికేస్తే కాలుకి వేస్తావు కాలుకేస్తే ఏలికేస్తావు ఏది ఇవ్వటం లేదు సరే చివరిగా ఒకటి అడుగుతా అన్నా మన హోమ్ మినిస్టర్ గారు నా సార్ చివరిగా ఒకటి అడుగుతున్నా అన్నా ఏంటిది ఏది కాదు నా కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు సివిల్స్ అంటావు ఆ గ్రూపులో అంటావు మాకు గ్రూపులో నీవుండో అబ్బో చూసుకుందాం అది కూడా ఒకటే అడుగుతున్నా అన్న ఏది ఇచ్చినా అయిపోయినా నీ సీట్ అన్న ఇవ్వాలి తన్నా సరేలే తమ్ముడు నువ్వు ఇస్తే నేను ఎన్నో చా ఉచ్చాలు ఇత్త అన్న ఉద్యోగాల గండ నేను ఇత్త ఈ సార్ అసెంబ్లీ ఎలక్షన్లో నా సీట్ నీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వమని చూస్తా కానీ ఆ నమస్తే నన్ ధైర్యగుండు తిట్టుకో మాక తిట్టుకోమాక అజ్జేది వస్తా చూస్తా అదేం తమ్ముడు మరి రావాలిగా అన్న ఊర్లోకి పని చేయన్నా పని చేయన్నా కోపడబాకు తమ్ముడు కోపడపాకు పెద్ద మా ఎమ్మెల్యే కేసులు పెట్టావే మంచి పద్ధతి కాదు కదా లేండి సార్ ఇస్తారులే చెప్తారు మళ్ళీ రండి కొంచెం మళ్ళీ కోపడొద్దు కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు

పట్టుకో ఇది మంచి సినిమా కథ రవి సినిమాకి మంచి కథ రాశాను బాబు ఉన్నారు కదా బాలయ్య బాబు బాలాయి బాబుతో హీరోగా బాలయ్య బాబు హీరోనా మీరే నువ్వెళ్ళు అడుగుతావా మీరే చెప్పాలన్నో బాలయ్య బాబు గారిని నొప్పించే బాధ్యత నీది బాధ్యత నాదా నీది నిర్మాత ఏమో మీరు నేను నిర్మాత డైరెక్టర్ ఏమో నిర్మాత అంటే కోట్లు డబ్బులు పెట్టేది డైరెక్షన్ నాది అబ్బా డైరెక్షన్ నీది ఇంకేమి మాటలు పాటలు స్క్రీన్ ప్లే డైలాగ్లు లైరిక్స్ లిరిక్స్ అన్ని నేనే మాటలు నువ్వే పాటలు నేనే కథలు నువ్వే కథ నేనే నిర్మాత నువ్వు ఇది కష్టం గాని బాబు గారు షూటింగ్ లో చాలా బిజీగా ఉన్నారు బాగు తమ్ముడు అన్నా చూడు బాలయ్య బాబు కష్టం ఇది ఇంకో ఇది పట్టుకో ఇది పట్టుకో పట్టుకో పట్టుకోండి సార్ పట్టుకోండి ఇదేంటి ఇది ఇది కథ అన్న ఇది ఇంకో కథ కథ అన్నది మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ అవునన్నా లేదు నీ స్క్రిప్ట్ నేను ఇంత ముందు సినిమా తీసానన్నో నేనేం చేయాలి ఇంకా అది రిలీజ్ అవ్వలేదు ఆ సినిమా ఇంక రిలీజ్ అవలేదు ఆ లోపలే ఉంది మీరు ప్రొడ్యూసర్ అన్న ఇప్పుడు నేనేం చేయాలి నువ్వు నిర్మాతవి పవన్ కళ్యాణ్ గారిని ఎలా అయినా ఒప్పించి ఒప్పించాలి మీరు ఒప్పించాలి పవన్ అరే ఉప ముఖ్యమంత్రిగా బిజీ బిజీగా ఉంటే ఈ షూటింగ్ లో ఆడ కుదిరి అందులో నీ డైరెక్షన్ నీ స్క్రిప్ట్ అంటే ఇది ఇది ఏ పనే కాదు అబద్ధాలు మాయ మాటలు చదవడం నా చేత కాదు ఇది నేను చేయలేను పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నారు ఉన్నారుగామాలు తిరిగి బాగా అభివృద్ధి చేస్తున్నారు ఇది మాత్రం నేను అడగలేను అడగలేదన్నా ఇది చేయలేవా ఇది చేయలేను సరే నేను ఇంకొక కథ రాశాను అన్నా అందులో బాలయ్య బాబుతోనేమో ఈసారి ప్రభాస ప్రభాస్ కాదన్నావు బాలయ్య బాబుతో కుదరదన్నావు అవును పవన్ కళ్యాణ్ గారితో కుదరదన్నావు అవును ప్రభాస్ తో అంటే వీలవదు అవును ఈసారి నువ్వే హీరో అన్న సూపర్ సార్ సూపర్ సూపర్ ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ ఒరే వెంకటేష్ సార్ నన్ను ఉంచాలనుకున్నావా పంపిద్దాం అనుకుంటున్నావా పైకి సార్ పైకి నువ్వు హీరో అన్న నిర్మాత నువ్వే హీరో నువ్వే డబ్బులు డబ్బులు డైరెక్షన్ నాది డాన్స్ నావి మ్యూజిక్ నాది నావి మాత్రం నీవి హీరో నువ్వు సినిమా తప్పనిసరిగా రెండు వందల రోజులు ఆడుతున్నా రెండు గంటలు కూడా ఆడదయా రేపు మళ్ళీ మీ ఎలక్షన్ కి డబ్బులు వస్తాయన్నా ఇన్ని డబ్బులు వస్తాయి రవి చంద్రబాబు గారి పాలనలో ఆయన నిద్రపాడు మమ్మల్ని నిద్రపోని ఇట్లా మళ్ళీ కొత్త ఉద్యోగం ఎందుకులే అది సినిమాలు ఈ డైరెక్షన్ అది కాదన్నా ఈ నిర్మాణ ఈ నిర్మాత ఉద్యోగం నాకు వద్దు రవి నీకు దండం పెడతా గాని నువ్వు నిష్ఠూరాలు ఆడబాక అన్న నువ్వు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు అన్న చెప్పాను అర్ధరాత్రి నా తలుపు తెట్టు ఆ తలుపు తెట్టు

నీతో తిరిగానా తిరిగావు మా ఊర్లో ఓట్లన్నీ అయించాన అడిగిన మాట నిజమే రాత్రి బళ్ళు తిరిగానా తిరిగిన మాట నిజమే మరి రేపు రావా రేపు మళ్ళీ రావా ఖచ్చితంగా మా ఊరు రావా రాకుండా తమ్ముడు రేపు మళ్ళీ ఎలక్షన్ రావా ఎలక్షన్ ఎందుకు రావు ఆ రావా మళ్ళీ వస్తావు కదా ఇంత చిన్న పని కూడా చేయిపోతాయి నువ్వు ఎందుకన్నా ఇది చిన్న పని అన్నగారితో సినిమా బాలకృష్ణ గారితో సినిమా ఇది చిన్న పని అంటే మరి కాదా ఇది ఇది చిన్న పని చిన్న పని కూడా చేయిపోతే నువ్వు ఎందుకన్నా సరే అన్నా చూసుకుందా వస్తావు కదా రేపు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి కదా మా ఊరు వస్తావు కదా అప్పుడు చూసుకుందాం లే అప్పుడు దానిది నువ్వే పని చేయకపోతే నువ్వు ఎందుకన్నా పనికివా అంతే కదన్నా వస్తా అన్నా ఎంత అన్యాయం సార్ మిమ్మల్ని పనికివా అన్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు మిమ్మల్ని బూతులు తిడుతున్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు మీరు చేత కాని ఎమ్మెల్యే అయినా మీరు ప్రశాంతంగా ఉన్నారు ఇంకా మీరు ఎమ్మెల్యే గెలవలేదు సార్ ప్రజలు అన్ని ఆశలు మీ పైన పెట్టుకో సినిమా పొగట్లేదు సార్ తిడ్డం అసలు విషయం ఏంటంటే మీరు చీపీ మీరు బాలయ్య బాబుతో పవన్ కళ్యాణ్ సినిమా తీలేరా ఒక్క మాట లేకపోతే మీరు మీరే హీరోగా తీయచ్చు కదా చెప్పండి చెప్పండి ఈ ఓర్పు ఎందుకంటే పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మనం ఒక నియోజకవర్గ లెవెల్లో ఎన్ని కష్టాలు పడుతుంటే రాష్ట్ర లెవెల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని బాధలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు ఒక్కసారి ఆలోచించాలి మనం ఓకే సార్ ఓర్పు ఆయన దగ్గరే నేర్చుకున్నా ఆయనే నాకు ఆదర్శం ఓకే సార్ అర్థమైంది సార్ మీ దగ్గర పిఏగా ఉండడం నేను అర్హం వస్తాను సార్ ఓకే తమ్ముడు ఫోన్ రింగ్ అవుతుందిరా హలో అలా ఎక్కడున్నారు ఇంట్లోనే ఉన్నారా ఏంద్ర తమ్ముడు ఈ టైంలో ఫోన్ చేశావు అన్నా నిద్రపోతున్నారా అరే నీ అమ్మ గడుపు సల్లంగా రేత్రి రెండు గంటల ఫోన్ చేసి నిద్రపోతున్నావా అంటావేరా అన్నా మీరేగా చెప్పింది ఎంత అర్ధరాత్రి కాల్ చేసినా ఫోన్ ఎత్తుతాను అన్నారు కన్నా అసలుకి మా ఫ్రెండ్స్ ముందు చేశాను ఫోన్ లిఫ్ట్ చేస్తారా లేదా అని కాల్ చేశాను అన్నా మీతో పని అన్న రేపు కలవాలన్నా టౌన్ లో ఉంటారు కన్నా అరే తమ్ముడు అన్నా రేపు ఉంటావా అని అడగటానికి రేపు రెండు గంటలు ఫోన్ చేసావంటరా అది కాదన్నా మా ఫ్రెండ్స్ ముందు చిన్న ఆ నీ ఫ్రెండ్స్ ముందు గిట్టింగ్ ఇందుకే కదరా మీరు పాడైపోతుంది అరే ఫోన్ పెట్టేసేయ్ రేపు రేపు రా ఉంటా లో ఉంటారా అరే పెట్టేరా ఏందిరా రేతి రెండింటికి కూడా వదిలిపెట్టరా నీ పుణ్యం ఉంటది రేపు రా హలో అన్న నమస్తే ఏంద్రా రామయ్య ఫోన్ చేసారు బండి బండి ఏం బండిరా రెండు రేత్రి రెండున్నరకు ఫోన్ చేసావు అది కాదన్నా ఇప్పుడు సైట్ గా వస్తుంటే అడ్డంగా వచ్చి పేకపోదామంటున్నారన్న పేకపోదామన్న పేకోదమన్నారా ఇదిగో ఇక్కడ కానిస్టేబుల్ గారు ఉన్నారు మీరు మాట్లాడండి ఫోన్ ఇస్తాను కానిస్టేబుల్ తో మాట్లాడాలా మా ఎమ్మెల్యే ఫోన్ తీసుకోరు ఏందండి అరా మీ పేరు భయపడుతున్నారు అన్న ఇల్లు ఫోన్ తీసుకోవట్లేదు ఫోన్ తీసుకోండి ఏదో డ్రైవ్ కేసు డ్రంక్ అరే తమ్ముడు నువ్వు పనికి తాగి మందు తాగి డ్రైవ్ చేయొచ్చట్రా నీ ప్రాణం ఏమైద్దిరా ఇదిగో ఇట్టడి మాత్రమే రికమెండ్ చేయను ఇదిగో రేపు నుండి తాగితే ఒప్పుకోను ఏ పనున్నా మీకు ఫోన్ చెప్పారు ఏంది ఏ పనున్నా ఫోన్ ఇట్టడి ఉంటే ఫోన్ నేను ఏ పనున్నా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెడతారా పోలీసులు ఈ టైంలో వదిలిపెట్టమంటే ఎట్ట కుదిరింది అనా అది రేపు పొద్దున పోలీస్ స్టేషన్ వచ్చి మాట్లాడతారా మీరు ఫోన్ చేస్తారు రేపు పొద్దున వదిలి పడుతారు కానీ మైన్ కట్టు రే పొద్దునా అంతేనాన్నా రే ఫోన్ పెట్టారురా స్కిచ్ సరే సరేనా సరే సరేలే చూద్దాం ఓకే చక్కటి ఆట పిడిపు అందరిని ఆద్దిగా నవించినటువంటి అద్భుతమైన ఇటువంటి స్కిట్స్ చేసిన ఈ బృందానికి ఒక్కసారి మనం గట్టిగా అక్కడ తాళే అందిద్దాం